Hello friends, welcome to our channel Radhadevi kitchen. నేను మీ కృష్ణ. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం sweet sampengalu తయారీ విధానం చూద్దామండి. ఇది sweet recipe. ఈ ఉగాది పండగకి ఈ sweet తయారు చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. తీయ తీయగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. దీనికోసం ఒకటిన్నర కప్పుల మైదా పిండిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా cooking సోడా ఒక్క చిటికెడు వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు వేడిని నూనె కూడా వేసుకోవచ్చు. తర్వాత నెయ్యిని పిండికి బాగా పట్టేలాగా ఇలా చేత్తోటి చక్కగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా ఉండలాగా చేస్తే నిలబడాలి, అప్పుడే పర్ఫెక్ట్గా ఉన్నట్లు మనం వేసిన నెయ్యి. ఇప్పుడు ఈ పిండిని రెండు భాగాలుగా చేసుకోవాలి. ఒక భాగం కాస్త ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలి, ఒక భాగం కొంచెం తక్కువగా ఉండేలాగా చూసుకొని తక్కువగా ఉన్న భాగంలో పాలలో నానబెట్టిన కుంకుమ పువ్వుని కానీ ఫుడ్ ఎల్లో ఫుడ్ కలర్ కానీ వేసుకొని మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. అస్సలు నీళ్లు ఎక్కువ కాకుండా చూసుకోవాలి. పిండి కాస్త గట్టిగానే కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిలో ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసుకోవాలి. అది వేసుకొని మిక్స్ చేసేసుకుని ఆ తర్వాత ఇందులో కూడా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ పిండిని బాగా గట్టిగా కలిపి ఉంచుకోవాలి. మన చపాతీ పిండి మీద కొంచెం గట్టిగా ఉండాలి. మనం నెయ్యి వేసి కలిపాం కాబట్టి మనం నూనెలో వేసినప్పుడు ఇది బాగా గుల్లగా వస్తాయి. అందుకని పిండిని కాస్త గట్టిగానే కలిపి ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇవి రెండు భాగాలుగా వచ్చేసాయి కదా. ఇలా కలిపి ఉంచుకున్న తర్వాత పైనున్న ఎక్కువ భాగంగా ఉన్న రెడ్ ఆరెంజ్ ఫుడ్ కలర్ కలిపి ఉంచుకున్న పిండిని కొంచెం తీసుకొని ఇలా ఫ్లాట్గా చేసుకోవాలి. తర్వాత ఎల్లో ఫుడ్ కలర్ కలిపి ఉంచిన ఈ మిశ్రమాన్ని కొంచెం తక్కువ బాల్ లాగా చేసుకోవాలి. ఆ తర్వాత ఆరెంజ్ కలర్ కలిపిన ఫ్లాట్గా చేసిన దాంట్లో ఈ ఎల్లో కలర్ బాల్ని పెట్టేసి రౌండ్గా ఇలా చుట్టేసుకోవాలి. ఎక్కడా కనిపించకుండా క్రాక్స్ లేకుండా ఇలా రౌండ్గా తయారు చేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని నైఫ్ తోటి ఇలా ప్లస్ సింబల్ని ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ తయారు చేసేసుకొని పెట్టుకోవాలి. ఇవి ఆరిపోకుండా చేసిన వాటి మీద తడి క్లాత్ తోటి కప్పి ఉంచాలి. ఇలా అన్నీ తయారు చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకొని ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఓవర్ హీట్ ఉండకూడదండి, ఇవి మాడిపోతాయి ఇలా ఉంటే. చూసారు కదా, ఇలా కాస్త మీడియం హీట్లో ఉన్నప్పుడు వీటిని వేసేసుకోవాలి. తర్వాత నూనెని మనం గరిటెతోటి పైన ఇలా స్ప్రెడ్ చేసేస్తూ వీటిని చక్కగా వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఫ్లేమ్ని.
ఇలా రెండు వైపులకి టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వస్తాయి, మనకి అర్థమైపోతుంది ఇవి వేగినట్లుగా. చూసారు కదా, పైన కాస్త క్రిస్పీగా కనిపిస్తాయి, కొంచెం క్రాక్స్ వచ్చి క్రిస్పీగా కనిపిస్తాయి. అప్పుడు వీటిని జాలిగరిటెలోకి తీసేసుకోవాలి. ఇవి ఆయిల్ కూడా పెద్దగా పీల్చవు. చూస్తున్నారు కదా, ఈ విధంగా జాలిగరిటెలోకి తీసేసుకోవాలి. తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం కోసం వేరొక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు చక్కెర వేసుకోవాలి, అరకప్పు నీళ్లు వేసుకోవాలి. మనం కప్పున్నర మైదా తీసుకున్నాం కదా, కప్పు చక్కెర సరిపోతుంది. తర్వాత ఈ చక్కెరని ఇలా కరిగించుకోవాలి. చక్కెర మెల్ట్ అయిన తర్వాత కొద్దిగా సాఫ్రాన్ యాడ్ చేసుకుని కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. దీనికి పాకం ఏం అవసరం ఉండదండి. మనకి మనం చేత్తో తాకితే ఇది కాస్త జిగురుగా అనిపిస్తే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, ఎలాంటి పాకం అవసరం లేదు. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. తర్వాత మనం వేయించుకున్న ఈ సంపెంగల్ని వేసేసుకుని ఇలా గరిటెతోటి చక్కెర పాకాన్ని పోసేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఇలాగే ఉంచేసుకోవాలి. పాకాన్ని ఇలా చక్కగా గరిటెతోటి అంతా పట్టేలాగా వేసేసుకోవాలి. ఆ తర్వాత ఇవి చక్కగా ఒక ఐదు నిమిషాల తర్వాత జాలి గరిటెలోకి తీసేసుకోవాలి. ఎక్సెస్ పాకం ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా తయారు చేసేసుకోవాలి. తర్వాత వీటిని ప్లేట్లోకి ఉంచేసి కొంచెంసేపు చల్లారాక స్టోర్ చేసుకోవచ్చు. మనం పిల్లలకు కూడా సర్వ్ చేసేసుకోవచ్చు. మీరందరూ కూడా వీటిని తయారు చేసుకొని మీకు ఎలా కుదిరాయో, వీటి టేస్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. Thanks for watching friends.